రోజు ఎన్నో అనుకుంటూ ఉంటాం. కొన్ని ఇలా జరగకుండా ఉండాల్సింది అనిపిస్తుంటుంది. మరికొన్ని మన కోసమే జరిగినట్టుంటుంది. ఎన్నో నేర్చుకుంటూ ఉంటాం. వేరే వాళ్ళని చూసి కొన్ని, చదువుకొని కొన్ని, మనమే ఎక్స్పీరియన్స్ చేసుకుని. కొంతమంది మన లైఫ్లోకి రాకుండా ఉండాల్సింది అనిపిస్తుంటుంది. మరి కొంతమంది మన కోసమే వచ్చినట్టు అనిపిస్తుంటుంది. ఒకరికి కంఫర్ట్ ఉంది అని అంటే మనం మంచి వాళ్ళం, వాళ్ళకి కంఫర్ట్గా లేము అని అంటే చెడ్డవాళ్ళం. బాగుపడ్డాము అని అంటే బాగున్నారు అని ఏడుపు, బాగుపడలేదు అని అంటే వీళ్ళు ఎదవలు అని డిసైడ్ చేస్తుంటారు. తుమ్మినా తప్పే, దగ్గినా తప్పే, నవ్వినా తప్పే, ఇలా ప్రతిదీ తప్పులు వెతికే వాళ్ళ గురించి మనం ఆలోచిస్తూ అసలైన తప్పు అప్పుడే చేస్తున్నట్లు అప్పుడప్పుడు అనిపిస్తుంటుంది. దేవుడు ప్రత్యక్షమై నీకేం కావాలి అని అడిగితే మనకి ఒక ముద్ద అన్నం పెట్టకపోయినా పర్లేదు, కానీ మనం తినే ముద్ద సైడ్ చూసి ఏడ్చే వాళ్ళు మన లైఫ్ లోకి రాకూడదు అని కష్టాన్ని కష్టంగాను, ఇష్టాన్ని ఇష్టంగాను, సంతోషాన్ని సంతోషంగాను చూసే వాళ్ళే మన లైఫ్ లోకి ఉండేలాగా చేయి దేవుడా అని అడగాలనిపిస్తుంటుంది.
అని.
అది జరగదనుకుంటా. అవసరం కోసం నటించే వాళ్ళున్న ఈ రోజుల్లో ఇలాంటి వాళ్ళు ఉండటం కష్టమే కదా. మీరేమంటారో కామెంట్ చేయండి. కార్తీక మాసం అంటేనే కార్తీక దీపాలు పెట్టుకోవడానికి ప్రతి ఇళ్లలోనూ ఉసిరికాయలు ఉంటూనే ఉంటాయి. దీపాలు పెట్టుకోవడం కోసం కొన్ని, పచ్చళ్ళు పెట్టుకోవడం కోసం కొన్ని తెచ్చుకుంటూనే ఉంటారు. ఎన్ని తిన్నా కానీ ఇలా పచ్చడి ముద్దతో ఒక్క ముద్ద తింటుంటే ఆ హాయే వేరు కదా. సో నేను తెచ్చుకున్న ఉసిరికాయలతో అర కేజీ ఉసిరికాయలతో నిల్వ పచ్చడి అయితే పెట్టాను. టేస్ట్ మాత్రం భలే కుదిరింది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.